ఇక మన మెగాస్టార్ చిరంజీవి సార్ వాళ్ళ బామ్మర్ది అల్లు అర్జున్ వాళ్ళ నాయన రామ్ చరణ్ సార్ వాళ్ళ మామ ఉన్నాడు కదనయ్యా అల్లు అరవింద్ సారు. ఉన్నట్టుండి ఈడీ అధికారులు ఆ సార్ను విచారణ చేస్తున్నారట. మరి ఎందుకోసానికనో ఏమో కదా పురాగా మరి వార్త తెచ్చినా మొత్తం ఇట్లనే యాంకర్ పట్ల చెప్పుకుంటా పోతే మనకు సబ్జెక్టు అంత కనెక్ట్ కాదు కాబట్టి మీకోసానికని అల్లు సార్ను ఈడీ సార్లు ఎందుకు విచారణ చేస్తున్నారన్న మాట పురాగా వార్త తీసుకొచ్చిన చూడుండ్రి. ఇక ప్రముఖ సినీ నిర్మాత అయినటువంటి పెద్ద సార్ ఉన్నాడు కదా అల్లు అరవింద్ సారు, ఆయనను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అదేనులా ఈడీ ఆఫీసర్లు అంటారు కదా, వాళ్ళు ప్రశ్నలు ఎత్తున్నారట. ఎందుకయ్యా మరి ఉన్నట్టుండి ఈయన మీద గింతగనం ప్రశ్నల వర్షాలు అని అంటే, రామకృష్ణ ఎలక్ట్రానిక్ బ్యాంకు స్కామ్ లో అరవింద్ సార్కు సంబంధిక చేసి 3 గంటల పాటు విచారణ స్టేట్మెంట్ ను రికార్డు చేసిండ్రయ్యా ఈడీ అధికారులు. ఇక 2018-19 మధ్యన జరిగిన బ్యాంకు స్కామ్ లో ఈడీ విచారణ కంటిన్యూ అవుతున్నది. ఇంట్లో మనీ లాండరింగ్ కోణం కూడా ఉన్నదని భావన చేస్తున్నారట ఈడీ అధికారులు. ఇక ఈసీఐఆర్ నమోదు చేసిన తర్వాత విచారణను చేతబట్టింది. గతంలో బ్యాంకుకు సంబంధిక చేసిన అవకతవకలు జరిగినాయన్న అభియోగాల మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ అవుతున్నదట. ఇక ఇప్పటికే అల్లు అరవింద్ సార్ను విచారణ చేసిండ్రట అధికారులు. బ్యాంకు లావాదేవీలు, ఆస్తుల వివరాలను కూడా పురాగా అడిగి తెలుసుకున్నారట. వచ్చే వారం మళ్ళొకపారి విచారణకు మీరు రావాల్సి ఉంటది సారు అని కూడా చెప్పిండ్రట అల్లు అరవింద్ సార్కు ఈడీ ఆఫీసర్లు. మరి ఏందయ్యా ఉన్నట్టుండి ఈడీ ఆఫీసర్లు ఎందుకు అల్లు అరవింద్ సార్ను తెర మీదకి తీసుకొచ్చిల్లానంటే, 2024లో హైదరాబాదు, కర్నూలు, గజియాబాద్ల ఇంకా వేరే వేరే చోట్లల్లో సోదాలు చేసిన ఈడీ ఆఫీసర్లు 1,45,00,000 సీజ్ చేసిన సంగతి మన అందరికి ఎరికైందే. ఇక దీనికి సంబంధిక చేసి 101 కోట్ల 48 లక్షల రుణము గదెనులా పైసలను పక్కదారి పట్టించిండ్రన్న ఆరోపణలకు సంబంధిక చేసి ఈడీ దర్యాప్తు కంటిన్యూ అవుతున్నది. ఇక ఇండ్ల అకౌంట్ హోల్డర్ గా ఉన్న వాళ్ళ పేర్లను, స్టేట్మెంట్లను రికార్డు చేస్తున్నారు. ప్రధానంగా బ్యాంకు యాజమాన్యం ఎటువంటి నిబంధనలను పాటించకుండా ఆర్బీఐ నిబంధనలను ఉల్లంఘన చేసి 100 కోట్లకు మీదకేంచే నిధులను దుర్వినియోగం అంటే పక్కదారి పట్టించడనే అభియోగాల మీద ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో విచారణలు అయితే చేస్తున్నారు. ఇండ్ల భాగంలోనే అల్లు అరవింద్ సార్ను కూడా విచారణ చేత పట్టిండ్రు. మరి మళ్ళొక్క పారైతే ఈడీ ఆఫీసర్లు రమ్మని చెప్పిండ్రట. పోయిన తర్వాత ముందు ముందు ఏమైనా ముచ్చట పురాగా తెలుస్తుందో అప్పుడు చూద్దాం మరి.